సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి వెంకటేశ్వర స్వామి మెడలో ఉన్న ఈ పూలమాలను తాకమ్మా. ఈ పూలమాలను తాకిన నీకు ఒక మంచి శుభవార్తను తీసుకొస్తాను బిడ్డ. ఈ పూలమాలను తప్పకుండా తాకు అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో మనకి ఏం తెలియజేయబోతున్నారు బాబాగారు అనేది ఆయన మాటల్లోనే విందామా. తల్లి, ఈ పూలమాలను తాకు, ఈ పూలమాలను తాకిన నీకు మంచి సందేశాన్ని అందిస్తాను అని చెప్పి బాబాగారు చెప్తున్నారు. సందేశం ఏమిటంటే, ఈ సాయి మీద నువ్వు ఎంతో ప్రేమగా, అతి ప్రేమతో ఉన్నావు కదా, ఇది నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఇక నా బిడ్డకు కాపలాగా ఉండి కాపాడాలని ఆశగా ఉందమ్మా. జీవితంలో ఎన్నో ఇబ్బందులు చూసి ఉంటావు కదా, బాధపడకమ్మా. నిన్ను అందనంతకు ఎత్తుకు నిన్ను నేను ఎక్కిస్తాను, అందనంత శిఖరంపై నిన్ను నిలబెట్టబోతున్నాను బిడ్డ. ఎప్పుడూ చెప్పే మాటలే కదా అని అనుకుంటామేమో, కాదు తల్లి. నువ్వు జరిగిపోయిన కాలాన్ని ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు. ఎన్ని చిక్కులు, ఎన్ని ఇబ్బందులు దాటి వచ్చావో ఒక్కసారి నువ్వే ఆలోచించి చూడు. కుటుంబంతో గడిపిన చిక్కులు, ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితులు, నువ్వు పడ్డ కష్టాలు ఒక్కసారి గుర్తు తెచ్చుకోమ్మా. ఎంతో ఆప్యాయతగా ఉన్న నీ స్నేహితులు, నీతో గడిపిన బంధువులు ఇప్పుడు నీ దగ్గర లేకుండా పోయారు. అందనంత దూరంగా నీకు దగ్గర కావాలి అనుకున్న నీ ప్రాణ స్నేహితులు కూడా నీకు దూరంగా ఉన్నారు. అది ఎవరు అని నీకు తెలియకుండా ఉంది కదా. కానీ అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఎవరు ఉన్నా లేకున్నా నీకు తోడుగా నీ సాయి ఉన్నాడు అని నమ్ము. ఎవరు ఉన్నా లేకున్నా, నీ చెయ్యి ఎవరు విడిచినా కూడా నీ సాయి నిన్ను వదిలిపోడు బిడ్డ. నీ బాబాని ఎప్పుడూ నీకు తోడుగా ఉన్నాను. సాయి అని పిలిచి నా మీద అంత ప్రేమ కురిపించిన నిన్ను మాత్రం నేను ఎప్పటికీ వదులుకోను బిడ్డ. నీ భారాల్ని నేను మోస్తూనే ఉంటాను. ఎంతో సంతోషాల్ని అందించే నీ భారాలన్నింటినీ నేనే మోస్తాను తల్లి. నీకు కష్టాలు వచ్చినా, కన్నీళ్లు వచ్చినా నీ భుజం తట్టి నేను ధైర్యాన్ని నింపాను కదా. నీది తప్పు అని తెలిసినప్పుడు నీకు విరోధంగా చాలామంది మాట్లాడారు. నిన్ను వాళ్ళ ముందు మంచి స్థాయిలో ఊహించుకున్నా నిన్ను ఇప్పుడు దూరంగా పెట్టారు. కానీ నిన్నెప్పుడైనా సరే ఆ పరిస్థితులు నీకు ఆ పరిస్థితిని కల్పించాయి అని చెప్పి నీకెప్పుడు నేను అండగా, నీకు నీడగా, తోడుగా నీ వెంటే ఉన్నాను.
అప్పుల్లో కష్టాల్లో కూరుకుపోతున్న నిన్ను ధైర్యం చెప్పి నేను అక్కున చేర్చుకున్నాను. మార్గం చూపించిన నీ సద్గురువును కదా నేను. ఇప్పుడు ఇల్లు వాకిలి ఏర్పరచుకున్నావు కదా తల్లి, నీకు అన్నీ నేను సాధకంగానే చేశాను. ఎప్పుడూ నువ్వు నాకు నా మనసుకి నచ్చిన బిడ్డవు తల్లి. ఎవ్వరు అయినా సరే నీ మీద కొరతగా చెప్పినా నువ్వు మాత్రం నాకు సమయం వస్తుందిలే, నా బాబా నాకు చేస్తారులే అని ఎదురు చూశావు కాబట్టే ఎవరు ఉన్నా లేకపోయినా నీకు అండగా ఉన్నాను. ఈ సాయిని నమ్ముకున్న నిన్ను అస్సలు వదలకూడదు అని నేను గట్టిగా ఉన్నాను తల్లి. అందరూ నా గుడిలో ఉండడానికి ముందుగా స్థలం కోసం వెతుకుతారు, కానీ నువ్వు మాత్రం నా దయ, నా ఆశీర్వాదం కోసం ఆలోచిస్తావు. అందరూ వాళ్ళ దిగులు పోవడానికి నన్ను వెతుక్కుంటూ వస్తారు, కానీ నువ్వు మాత్రం నా దగ్గర ఉన్న ప్రశాంతత తీసుకోవడానికే నన్ను వెతుక్కుంటూ వస్తావు. నేను నీకు మంచి చేస్తాను అని నా కోసం ఎదురు చూశావు. నేనెప్పుడూ మర్చిపోలేదు. నీ పక్క ఉన్న న్యాయమే నిన్నెప్పుడూ గెలిపించేలా నన్ను ప్రే ప్రేరేపింపజేస్తుంది. నన్ను నమ్మిన కాలం నువ్వు ఎప్పుడో దాటేశావు బిడ్డ, కానీ నిన్ను నేను నీ కోసం కాలాన్నే దాటేశాను. నేనున్న ఇంతకాలంలో నేను నీ గురించే ఆలోచించాను. అందుకే నా బిడ్డవయ్యావు. నీ నీ మనసు బాగా పక్వపడింది తల్లి. ముందు నీకు అంతా అలా ఉన్నా కూడా నీకు కావలసింది నేను ఇస్తాను కదా. ఇప్పటి వరకు నువ్వు ఇవ్వలేదు అని బాధపడకు. నీకు సరి అయిన కాలం రాలేదు, సరి అయిన సమయం రాలేదు అని గుర్తుంచుకో. నీ ముందు కొంతమంది చెడ్డవారిని, కొంతమంది మంచివారిని నిలబెట్టి నీకు ఏది కావాలో తీసుకో తల్లి అంటే మంచిదాన్నే కదా నువ్వు తీసుకుంటావు. నీకు ఏదైనా సరే మంచి మాత్రమే నీకు అందించాలి అని కోరుకుంటాను. ఖచ్చితంగా నీకు ఏది కావాలో అది జరిగినట్టే ఊహించుకో, అనుకూలంగా ఊహించుకో. అనుకూల శక్తి అనేది చాలా గట్టిది. ఆ అనుకూలమే నీ జీవితంలో తప్పకుండా నెరవేర్చే తీరుతుంది. నీ ఆలోచనలకు ఎంత శక్తి ఉందో నువ్వు జరిగిన తర్వాతే తెలుసుకుంటావు బిడ్డ.
నీ సాయి ఏది చెప్పినా నిజమని నమ్ముతావు కదా, అది అక్షరాల నిజం.
నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి మీద నీకు భయం ఎందుకు చెప్పు? నమ్మకంతో ఉండమ్మా. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.